పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చెయ్యండి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనం అందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనం అందుకుంటే మోక్షమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుందురు రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుందురు రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. జాతి భేదమే లేవండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమే లేవండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.